హాయ్ అండి, స్టీల్ అట్ల కర్ర దోశ పెనం పైన కాదు, ఇలా బెడ్ పైన పెట్టండి. చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరికీ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happiness of the day. ఇలాంటి పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఈ విధంగా బూస్ట్ అయితే పిల్లలకి వేస్తూ ఉంటాం కదండి. బూస్ట్ వేసేటప్పుడు ఇలా మనం కొంత యూజ్ చేసుకొని కొంత ఈ విధంగా ప్యాకెట్లో ఒక్కోసారి ఎక్కువైపోతే ఇలా వదిలేస్తూ ఉంటాం కదా, అది గడ్డ కట్టేస్తూ ఉంటుంది. అలా గడ్డ కట్టకుండా చీమలు ఎక్కకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా బూస్ట్ ప్యాకెట్లో కొంచెం పంచదార ఈ విధంగా వేసేసి ఇలా ఫోల్డింగ్ చేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకైనా చక్కగా యూజ్ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుంది. అలానే మనకి గడ్డ కట్టకుండా చీమలు ఎక్కకుండా కూడా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మనం ఇడ్లీ వేసుకుంటూ ఉంటాం కదండి. ఇడ్లీ అడవుల్లో తీసేటప్పుడు ఒక్కోసారి ఇరిగిపోతూ ఉంటాయి. అలా ఇరిగిపోకుండా మంచిగా రావాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఈ విధంగా ఒక ప్లేట్లో వాటర్ పోసేసి ఇడ్లీ రేకుల్ని ఈ విధంగా పెట్టేస్తే కొంచెం సేపటికే చల్లారుతుంది కాబట్టి చాలా చక్కగా మనకి ఇడ్లీ ఇరిగిపోకుండా వస్తాయండి, మంచిగా వస్తాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పప్పు ఒక్కొక్కసారి మొండిపప్పు కుక్కర్లో వేసినా కూడా సరిగా ఉడకదు కదండి. అలాంటి పప్పును ఎలా ఉడికించుకోవాలనేది ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. ముందుగా నేను వాటర్ని ఇలా కాగబెట్టుకున్నానండి. బాగా కాగబెట్టుకున్న తర్వాత కందిపప్పును ముందుగానే కొంచెం దోరగా వేయించేసి ఇలాగా ఒక పావు గంట సేపు కందిపప్పును నానబెట్టుకున్నాను. దీంట్లో ఆకుకూర అలానే టమాటాలు ఇవన్నీ వేసేసుకుని కట్ చేసుకుని ఇలా ఒక గ్లాసులో వేసేసుకొని ఇలా పెట్టుకున్నానండి. ఇలా గ్లాసులో నేను టమాటా ముక్కలు వేయటం వల్ల యూజ్ ఏంటంటే మనకి పప్పు కుక్కర్లో వేసినప్పుడు పైకి పొంగిపోకుండా ఉంటుందండి. పప్పు కూడా చక్కగా ఉడుకుతుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. రైసులో ఎక్కువగా పురుగు వచ్చేస్తూ ఉంటుంది కదండి. అలా పురుగు రాకుండా మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. కరివేపాకు వేపాకు రెండు కలిపేసి ఈ విధంగా రైస్లో మిక్సింగ్ చేసామనుకోండి, పురుగు పట్టకుండా పాడవకుండా ఎక్కువ రోజులు బియ్యం స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా రైస్ ఎక్కువగా పురుగు పట్టేస్తూ ఉంటాయి కదండి, అలా లేకుండా ఎక్కువ రోజులు మనకి స్టోర్ అనేది ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ తెచ్చుకున్నప్పుడు ఎగ్స్ ఇలాంటివి అట్లు ఉంటాయి కదండి, వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. వీటిని చక్కగా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా మనం గ్యాస్ స్టవ్ పక్కన ఈ విధంగా ఎగ్స్ అట్టని ఈ విధంగా సమానంగా కట్ చేసేసి ఈ విధంగా దోశ పెనాలు పెట్టేసుకున్నాం అనుకోండి, మనం దోశ పెనను అస్తమానం క్లీన్ చేస్తే పాడవుతుంది కాబట్టి ఈ విధంగా ఇలా ఎగ్ అట్ట పైన ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఆయిల్ ఉన్నా కూడా కింద ఫ్లోర్ నిండా అవ్వకుండా ఆ అట్ట పైన పడుతుంది కాబట్టి క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. పెసరపప్పు కానీ లేదంటే పెసలు ఉంటాయి కదండి, మనం ఎక్కువగా వంటల్లోకి యూజ్ చేసుకుంటూ ఉంటాం కదండి. పెసలు ఎక్కువగా పురుగు పట్టేస్తూ ఉంటాయి. అలా పురుగు రాకుండా ఉండాలంటే ఒక దాల్చిన చెక్కని ఈ విధంగా పెసల్లో పెట్టేసామనుకోండి, పెసరపప్పులో కానీ పెసల్లో కానీ పెట్టేస్తే పురుగు రాకుండా పాడైపోకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. గ్యాస్ ప్రాబ్లంతో చిన్న పెద్ద వయసు తేడా లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఎక్కువగా గ్యాస్ ప్రాబ్లంతో బాధపడుతూ ఉంటున్నారు కదా. ఎక్కువగా ట్యాబ్లెట్లతో పని లేకుండా ఈజీగా ఇంట్లో ఉన్నటువంటి వాటితోనే ఈజీగా గ్యాస్ ప్రాబ్లమ్ తగ్గించుకోవచ్చు. ఈ చిన్న ట్రిక్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా వాము ఉంటుంది కదండి, మనం వంటల్లో ఎక్కువగా యూజ్ చేసుకుంటూ ఉంటాం కదా. ఒక అర టీ స్పూన్ వాము, ఒక అర టీ స్పూన్ సాల్ట్ ఇలాగా అరచేతిలో వేసేసుకుని ఇలా రబ్ చేసేసి బుగ్గను పెట్టుకుని ఆ ఓట మింగుతూ ఉన్నామనుకోండి, భోజనం చేసిన తర్వాత కానీ టిఫిన్ చేసిన తర్వాత కానీ ఎక్కువగా గ్యాస్తో ఇబ్బంది పడుతుంటే ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. గ్యాస్ ప్రాబ్లం అనేది తగ్గిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఉదయం మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మనం మిక్సీలో ఏదో ఒకటి పడుతూ ఉంటాం కదండి, చట్నీలు కానీ మసాలాలు కానీ పడుతూ ఉంటాము. ఇలా మనం చట్నీలు పట్టేటప్పుడు వాటర్ అనేది ఇలా మిక్సీ పైన ఎక్కువగా పడుతూ ఉంటుంది. మనం అప్పటికప్పుడు క్లీన్ చేయాలంటే మనకి టైం లేనప్పుడు ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మిక్సీని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు. కాటన్ తీసుకొని కాటన్ తీసేసుకొని దీనిపైన మిక్సీ పైన కొంచెం సాల్ట్ వేసేసుకొని కొంచెం కాటన్ని తేమ చేసుకొని ఇలా సిజర్ తీసుకొని సిజర్ ఇలా పట్టుకొని చక్కగా లోపల ఉన్నటువంటి హోల్లో ఉన్నటువంటి డస్ట్ అంతా కూడా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చండి. అలానే కింద వైపును కూడా ఇలాగ మనకి చెయ్యి అయితే మన పట్టదు కాబట్టి క్లీన్ చేయడానికి ఈ విధంగా సిజర్ సహాయంతో కానీ లేదంటే ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదండి, ఫోర్క్ స్పూన్తో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. మనకి తెలియని క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఒక్కోసారి మిక్సీ పైన ఫామ్ అవుతూ ఉంటుంది. ఎంత క్లీన్ చేసినా ఆ బ్యాక్టీరియా క్రిములు అనేది పోదు కాబట్టి కొంచెం సాల్ట్ వేసేసి కాటన్ కొంచెం తేమ చేసేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే చక్కగా క్లీన్ అయిపోతుందండి. ఇంకా ఆ డస్ట్ ఉన్నటువంటి కాటన్ తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఉన్నటువంటి కాటన్ తీసుకుని ఈ విధంగా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇలా మిక్సీ అయితే చక్కగా చూడటానికి నీట్గా ఉంటుంది. దానిపైన ఉన్నటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ తొలగిపోతాయండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా అందని ప్లేస్లో మన చేత్తో ఇలా ఈ విధంగా అయితే మనకు అందదు కాబట్టి ఇలాగా సిజర్ కానీ ఫోర్ స్పూన్ కానీ తీసుకొని కాటన్ పెట్టి ఈ విధంగా చక్కగా క్లీన్ చేసుకోవచ్చండి. యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మరి మీకు ఈ టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఏ టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. చూసారా ఎంత చక్కగా క్లీన్ అయిపోయిందో. ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. బెండకాయ కర్రీ చేసేటప్పుడు ఎక్కువగా జిగురు వచ్చేస్తూ ఉంటుంది కదండి. జిగురు లేకుండా కర్రీ టేస్టీగా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. పుల్లటి పెరుగు ఉంటుంది కదండి, పుల్లటి పెరుగుని ఈ విధంగా ఒక స్పూను కర్రీలో వేసేసామనుకోండి, కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. సో మనకి ఇలా జిగురు లేకుండా కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఈ టిప్ని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఆ టిప్ని కూడా తెలుసుకుందాం. మనం సూదులు దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎక్కించేసుకోవచ్చండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా చాలా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చు. మనం ఇంట్లో బూజు దులుపుతూ ఉంటాం కదండి, ప్లాస్టిక్ బూజు కరుకున్నటువంటి థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఒకటైతే సరిపోతుందండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా థ్రెడ్ తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కోసారి సూదిలో దారం ఎక్కించాలంటే కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. వాళ్ళని వీళ్ళని బతులాడుతూ ఉంటాం కదండి సూదిలో దారం ఎక్కించడం కోసం. అటువంటి ఇబ్బంది ఏమీ అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇలా పెన్నులో ఇలా హోల్ ఉంటుంది కదండి, ఈ డిప్పకి హోల్ ఉంటుంది. ఆ హోల్లోకి ఇలా ముందుగా మనం ఫోల్డింగ్ చేసుకున్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా పెట్టేసి పెన్నుని ఈ విధంగా మనం ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా స్టిఫ్గా గట్టిగా ఉంటుందండి, కదలకుండా ఉంటుంది. ఎందుకంటే మనం ఈ పెన్నుని చక్కగా ఇలాగా కదలకుండా దీనిలో ఫిట్ చేసేసామనుకోండి, కదలకుండా ఉంటుంది థ్రెడ్ కూడా. తర్వాత మనం చక్కగా సూదిలోనికి దారం ఈజీగా ఎక్కించేసుకోవచ్చు. ఇలాగ ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఆ హోల్లో నుంచి పెట్టేసాం కదండి. ఇప్పుడు నీడిల్ తీసుకొని ప్లాస్టిక్ థ్రెడ్ని ముందుగా పెన్నులో ఎక్కించుకున్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ ఉంది కదండి, ఆ థ్రెడ్ని ఇలా నీడిల్లోనికి ఎక్కించుకోవాలి. ఇలా నీడిల్లోనికి ఎక్కించుకున్న తర్వాత ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సులువుగా మనకి ఇలా సూదిలోనికి ఎక్కించుకోవచ్చు. ఇలా ముందుగా ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఎక్కించాం కదా, ఆ థ్రెడ్లోనికి నేను ఇక్కడ 2 పేటల దారం అయితే ఎక్కించుకుంటున్నాను. నాకు 4 పేటల దారం అయితే చక్కగా వచ్చేస్తుందండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది అయితే అవసరం లేదు. మీకు లైవ్లో నేను చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని పేటల దారమైనా ఒకరి హెల్ప్ లేకుండా మనమే ఎక్కించుకోవచ్చండి. ఇలా ఒక పెన్నుకి ఈ విధంగా ప్లాస్టిక్ థ్రెడ్ని పెట్టేసి ఇలా ఫిట్ చేసుకున్నాం అనుకోండి, మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలైనా చాలా ఈజీగా సింపుల్గా అయితే ఎక్కించుకోవచ్చు. ఒక పేట దారం అయితే మనం చేతి పని చేస్తూ ఉంటాం కదండి. ఇలా మనం ఉక్సులు కాజాలు వేసుకోవాలంటే మనకి 2-3 పేటలు అయితే కావాలి కాబట్టి ఈ విధంగా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని పేటల దారమైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో మరి మీకు టిప్ ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ అన్నిట్లో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఏ ఏ టిప్స్ కావాలనేది కూడా చిన్న కమెంట్ ద్వారా నాకు తెలియచేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన వాటర్ క్యాన్లో వాటర్ రోజు కూడా పట్టుకొచ్చుకుంటూ ఉంటాం కదండి. మనం క్లీన్ చేయకపోతే అడుగున పాకుడు పట్టేసి డస్ట్ పట్టేసి చాలా క్రిములు బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. ఆ ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగా రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ ఏదైనా ఓకేనండి. నా దగ్గర రాళ్ళుప్పు లేదు, ఒక అర టీ స్పూన్ నేను సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే లెమన్ కూడా ఒక హాఫ్ రసం దానిలో వేసేసి ఆ తొక్కను కూడా అందులో వేసేసి కొన్ని హాట్ వాటర్ పోసుకోవాలండి. కొన్ని హాట్ వాటర్ పోసేసుకొని ఇలాగా ఒక 10 మినిట్స్ అలా ఉంచేసి 10 మినిట్స్ తర్వాత మనం చక్కగా వాటర్ can clean చేస్తే చక్కగా క్లీన్ అవుతుంది. లోపల మనకి తెలియని బ్యాక్టీరియా క్రిములు కూడా అవి తొలగిపోతాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మన కిచెన్లో కూరగాయలు కట్ చేసినప్పుడు ఇలాగా కూరగాయల తొడుములు ఇవన్నీ పుచ్చులు అవన్నీ తీసేస్తూ ఉంటాం కదండి. వెజిటేబుల్స్ తొక్కలు కానీ ఇలాగ కూరగాయల తొక్కలు కానీ పడేయకుండా ఇలాగ నేను టీ పౌడర్ కూడా ఒక దాంట్లో వేసేసుకొని బియ్యం కడిగిన వాటర్లో ఇవన్నీ వేసేసి ఒక నైట్ అంతా ఇలా ఉంచానండి. మార్నింగ్ ఈ విధంగా నేను ఇంట్లో ఉన్నటువంటి ప్లాంట్స్కి ఈ విధంగా ఇచ్చుకుంటూ ఉంటానండి. వేస్ట్ అని పారబోసే బదులు ఈ విధంగా మన గార్డెన్లో ఉన్న పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ వెజిటేబుల్స్ మొక్కలకు కానీ ఈ విధంగా ఇచ్చామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయి. వేస్ట్ అని పారబోసే బదులు ఇలా ట్రై చేయండి. మరో ఇలా మనం బెడ్ పైన బెడ్షీట్ వేసేటప్పుడు చేత్తో ఇలాగా మనం లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తూ ఉంటాం కదండి. చేతులు వేళ్లతో మనం ఇలాగా లోపలికి బెడ్షీట్ని ఇలాగా ఫోల్డింగ్ చేసి లోపలికి అనాలంటే ఈ వేళ్ళు అనేది మనకి చాలా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి కదండి. అలా కాకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలాగ దోశ అట్లకర్ర ఉంటుంది కదండి, ఇలా ఈ స్టీల్ అట్లకర్రని ఈ విధంగా చక్కగా ఆ బెడ్షీట్ని లోపలికి ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఇలా ఏళ్ళతో చేసే పని లేకుండా ఇలా స్టీల్ అట్లకర్రతో చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఫోల్డింగ్ చేసుకోవచ్చు. సో మరి మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.